నమస్తే, నేను మీ Gopi. Welcome back to ManamTv. ప్రస్తుతం మనం హైదరాబాద్లోని ఫిలిం నగర్ పరిధిలో ఉన్నాము. ఈ ఫిలిం నగర్లో నిన్న నైట్ ఒక దారుణం చోటు చేసుకుంది. ఇంటర్మీడియట్ చదివే ఒక విద్యార్థి ఆత్మహత్య చేసుకుని చనిపోయాడని వాళ్ళ కుటుంబ సభ్యులు భావిస్తున్నారు. అదేవిధంగా ఈ ఆత్మహత్యపై కొన్ని అనుమానాలు ఉన్నాయని వాళ్ళ తల్లిగారు అయితే భావిస్తున్నారు. ఎందుకంటే ఈ ఆత్మహత్య చేసుకునేటప్పుడు ఒక ఫోన్ కాలిపోయిందని, అదేవిధంగా కింద షట్టర్కి లాక్ వేసుకోకుండా హ్యాక్ చేసుకున్నాడని, అదేవిధంగా ఏ ఏలు ముద్రలు కూడా లోపల లేవని వాళ్ళ తల్లిగారు చెప్పడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇతనే బ్యాక్గ్రౌండ్ ఉన్న అతనే. సో ఇతని పేరు నవీన్. కొన్ని అనుమానాలు ఉన్నాయి ఇతని మృతిపైన. ఎందుకంటే ఎక్కువ దీని గురించి ఎక్కువ మనం ప్రొలాంగ్ చేయకూడదు, ఎందుకంటే ఇతను మైనరు. సో అందుకని దీని గురించి ఎక్కువ మాట్లాడకూడదు. డైరెక్ట్గా వెళ్ళి వాళ్ళ తల్లిగారితో మాట్లాడడం, అసలు ఏం జరిగింది పూర్తి వివరాలు వాళ్ళ తల్లిగారిని అడుగుదాము. ఎక్కువసేపు కూడా వాళ్ళ తల్లిగారితో నేను మాట్లాడదలుచుకోవట్లేదు, ఎందుకంటే ఆమె కొడుకు పోయిన దుఃఖంలో తీరని దుఃఖంలో ఆమె ఉంది. సో ఎక్కువసేపు కూడా ఆమెతో నేను మాట్లాడడం, అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. సో అదేవిధంగా కొన్ని సెల్ ఫోన్ కూడా కాలిపోయాయంట, అసలు ఏంటి ఆ సెల్ ఫోన్ కూడా అనే మాట కూడా అడుగుదాం రండి. మీరు నవీన్ అమ్మగారు అవుతారా?
అవును.
ఓకే, అంటే నవీన్ చనిపోవడానికి గల కారణాలు మీకు ఏమైనా తెలిసేమన్నా?
మాకు ఎలాంటి కారణాలు తెలియదు. అసలు కారణాలు మేము అంత హ్యాపీగానే ఉన్నాం. ఉన్నదే మేము ముగ్గురం, వాళ్ళ ఫాదర్ లేడు. కానీ అక్కడ బయట ఏం జరుగుతుందో మాకు తెలియదు. అబ్బాయి మాత్రం కాలేజీకి వెళ్తాడు, వస్తాడు, ఇష్టం ఉన్నప్పుడు పోతాడు, కష్టమైతే మానేస్తాడు. తన ఇష్టం ఉన్న కాలేజీలోనే జాయిన్ అయింది, మా ఇష్టం ఉన్న కాలేజీలో కూడా జాయిన్ కాలేదు.
ఓకే.
కానీ ఈ మధ్యలో మొబైల్ కొనిచ్చింది 10thలో మా అత్తమ్మ.
ఓకే.
ఆ మొబైల్ ద్వారా చెప్పిన మాట వినకుండా నా లైఫ్ నా ఇష్టం అంటుండు. సరేలే నీ లైఫ్ నీ ఇష్టం కదా, ఇప్పుడు బాగోదు ఈ రోజులు అలా నేను గమ్మున వదిలేసిన. ఒకరోజు అడిగిన, మళ్ళీ అడిగినప్పుడు అక్కర్లేదు నీకు, నా చదువు గురించి చదువుకుంటా చదువుకుంటా లేకపోతే మానేస్తాను. కానీ ఇప్పుడు జరిగిన సంకటం ఏంటంటే, మేము మంగళవారం రోజు ఈ రూమ్ కాల్ చేయించా.
ఓకే.
5వ తారీఖు నాడు ఖాళీ లాక్ వేసే ఉంది భుజారం. భుజారం లాక్ వేసినప్పుడు బేస్తారం నాడు మధ్యాహ్నం 1:30 1:30 తర్వాత వచ్చినప్పుడు అమ్మ నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, బ్యాగ్ వేసుకోండి ఇట్లా.
ఓకే. ఓకే, ఏం చదువుతారు మీ అబ్బాయి?
ఫస్ట్ ఇయర్ ఇప్పుడు
Intermediate first year. Okay.
Bag వేసుకుండు, బుక్కులు పట్టుకుని చేతులు, అమ్మ నేను చదువుకోవాలి నాకు తాళం ఇయ్యమ్మ అన్నాడు. సరేలే నాన్న వద్దు అక్కడ ఇక్కడ చదువుకున్నా, డిస్టర్బ్ అవుతుంది, నువ్వు గిన్నెలు తవ్వుతావు అది ఇది చేస్తావు, వద్దమ్మా ఇక్కడ ఉంటే బాగోదు, నేను చదువుకోవాలి ఎగ్జామ్స్.
ఓకే, అక్కడ డబుల్ రెండు ఫ్లోర్లు ఉన్నాయి, పై ఫ్లోర్ ఇల్లు, కింద ఫ్లోర్ ఏమో షట్టర్ ఉంది.
మేము పెంట్ హౌస్లో ఉంటాం, పెంట్ హౌస్లో మేము ఉంటాం, ఫస్ట్ ఫ్లోర్ అంటుకుంటారు, ఇది కూడా కాల్ చేసారు.
ఓకే. ఓకే.
అయితే సరేలేరని ఇచ్చా.
ఓకే.
ఇచ్చినప్పుడు ఆ కొద్దిసేపు ఉన్నాడు అక్కడ, ఒక అరగంట అట్లా ఉన్నాడు. ఉండి బ్యాగ్ అక్కడ పెట్టేసి మళ్ళీ లాక్ వేసి వచ్చి మళ్ళీ మా దగ్గరకు వచ్చాడు. వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిండు. 3 గంటలకు మా బావల ఇంటికి వెళ్ళిపోయిండు. అప్పుడు వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ ఒక 8:30కు వచ్చిండు. వచ్చి మళ్ళీ వెళ్ళిపోయిండు. 12:30కు వచ్చిండు అన్న నైట్.
నైట్. ఓకే.
అన్నం తింటలే, పండుకుండు అలాగనే.
ఉమ్.
పండుకున్నప్పుడు ఫీవర్ కూడా వచ్చిందేమో మరి మాకు తెలియదు. నేను రేపు పొద్దుగాల అడుగుదాంలే అనుకున్నా నేను.
ఉమ్.
కానీ తెల్లారి చూస్తే బాబు దగ్గర ఫోన్ ఉంది.
ఓకే.
అమ్మ ఇట్లా వీళ్ళిద్దరు ఇటువైపు వంతారు, నేను మా అబ్బాయి పక్కన వంతా.
ఓకే. ఓకే.
ఎందుకంటే మా అబ్బాయి మొన్నటి దాకా పాలగుత్తుంది కాబట్టి నా మీద చెయ్యన్న కాలనేసి పంతాడు.
ఉమ్.
ఇంకా ఆయనకు పాలగుత్తి పోలేదు, అప్పుడప్పుడు దేవులాడతాడు.
ఉమ్.
అయితే ఆయన పక్కన నేను వండిన, నా ఫోన్ ఆడనే ఉంది, ఆయన ఫోన్ ఆడనే ఉంది. 11 గంటలకు మేము మొత్తం ఫోన్లు బంద్ చేసినాం, నాకు గుర్తుంది.
ఉమ్.
అయితే నిన్న ఏం జరిగిందో తెలియదు, నేను వెళ్ళిపోయినా.
ఉమ్.
6, 7కి వెళ్ళిపోయినా. 6 6 గంటల నుంచి 7 నిమిషాలు నేను ఇక్కడే ఫోటో దిగినా వెళ్ళిపోయినా చక్కగా.
ఉమ్.
లోపల బటన్ కూడా పెట్టారు లాక్, ఎందుకంటే రెంట్ వాళ్ళు కొంచెం మాతో గొడవ పడ్డరు.
ఓకే.
ఏమనంటే రెంటు ఇస్తలేరు, ఊక సతాయిస్తున్నారు. నేనే కాల్ చేపించినప్పుడు వాళ్ళు కూడా ఏమన్నా పిల్లలు ఏదన్నా అనగాల, ఎవరైనా ఖాళీగా ఉందని రప్పుకొస్తారని.
ఓకే. ఇప్పుడు ఎన్ని గంటల సమయంలో జరిగింది?
అది మార్నింగే జరిగింది.
ఎర్లీ మార్నింగ్ జరిగింది.
నేను లేనప్పుడు ఆడు ఎప్పుడు నేను పోయాక మరి వచ్చిండో తెలియదు.
అంటే ఒకటి, ఇప్పుడు మీ అబ్బాయికి బయట వాళ్ళకి ఏమైనా గొడవలు ఉన్నాయా?
అబ్బాయికి బయట వాళ్ళ గొడవ లేదు, ఆ అమ్మాయి ఏదో ఉంది ఇష్యూ.
ఎవరు అమ్మాయి ఇష్యూ ఉందంట, ఎవరా అమ్మాయి?
ఆ అమ్మాయే ఫ్రెండ్ అని చెప్పిండు ఫస్ట్, తర్వాత ఇప్పుడు లవర్ అయింది.
లవరు. ఓకే, ఎవరా లవరు?
ఆ లవర్ ఇక్కడే ఉంటుంది, ఇక్కడే మా బస్తీలో ఉంటుంది పక్కన.
హైదరాబాద్లో ఉంటారు, మీ బస్తీలోనే.
నేను ఒక్కసారి అడిగా, అమ్మా వద్దుది నీకు నాకు కుదరదు మీ వద్దని చెప్పిన.
ఓకే. ఉమ్. ఉమ్.
వాళ్ళ మమ్మీకి వాళ్ళ అబ్బాయి చెప్పిండు.
ఉమ్.
చెప్పి వాళ్ళ అబ్బాయి ఉండి అమ్మ ఇట్లా వాళ్ళ అబ్బాయితో మాట్లాడుతుందంట అంటే వాళ్ళ అమ్మ కొట్టి ఆ పిల్ల మొబైల్ గుంజుకుంది.
ఉమ్.
అప్పటి నుంచి మళ్ళీ బాగానే ఉన్నారు.
మళ్ళీ వాళ్ళిద్దరు అమ్మాయి, మీ అబ్బాయి అమ్మాయి ఇద్దరు బాగానే ఉన్నారు.
మా అబ్బాయి బాగానే ఉండు, ఇంకా మాట్లాడుతున్నా మాట్లాడుతున్నా తెలియదు నాకు.
ఉమ్. ఓకే.
అయితే ఈ మధ్యలో మళ్ళీ ఏం గొడవలు అయినాయో తెలియదు. కాలేజీకి ఒక సోమవారం నాడే పోయిండు, మంగళవారం ఇటుకన్నాడు, బుధవారం ఇటుకన్నాడు, బేస్తారం నాడు ఈ సంకటం జరిగింది.
ఉమ్.
కానీ తాళము సూసైడ్ చేసుకుంటే లోపల హ్యాంగ్ పెట్టుకున్నప్పుడు సిల్క్ పెట్టుకోవాలి కదా, అది పెట్టుకోలేదు.
అవును. ఓకే.
ఈ అమ్మాయి 8:30 9 గంటలకు వచ్చి కింద చూసినప్పుడు, ఆ అమ్మాయి వచ్చి చూసినప్పుడు ఇలా తలుపు తెరిచినప్పుడు ఉందంట.
మీ కూతురా? ఓకే.
వేరే వాళ్ళకి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వచ్చిందంట.
ఓకే.
ఆ మధ్యలో ఏం జరిగిందో తెలియదన్నా.
ఉమ్, ఉమ్.
తెలియనప్పుడు మరి ఏం చేయాలి ఇప్పుడు? నేను నాకు న్యాయం జరగాలి, నా ఫోన్ కావాలి, ఫోన్ ద్వారా న్యాయం కావాలి నాకు.
ఉమ్. ఉమ్. అంటే ఇంకోటమ్మా, ఫోన్ న్యాయంగా ఉన్నా ఫోన్ తగలబెట్టారంట, దేనికి?
తెలియదు మాకు, ఎవరు తగలబెట్టిరో మాకు తెలిసి చూడలేదు కదా మేము.
ఎవరు తగలబెట్టారు అనుకుంటున్నారు?
ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ గానే కొట్టి మరి తగలబెట్టారా తెలియదు. కానీ
ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ మీ అబ్బాయిని కొట్టి తగలబెట్టేసి ఇట్లా చేశారు అనుకుంటున్నారు మీరు అనుకుంటున్నారు, అనుమానం.
నేనైతే అదే అనుకుంటున్నా, అనుమానం
ఓకే, పోలీసులు ఏమైనా స్పందించారా?
స్పందించారు. కానీ అక్కడ మీ అబ్బాయి అక్కడ ఏం లెటర్ రాసిండు, ఏమనంటే ఇది నా డిసిషన్, నేను తీసుకున్నా, ఇది నా ఇష్టపూర్తిగా చేసిన అని చెప్పినప్పుడు అబ్బాయి రాసిన అని చెప్పారు.
ఎవరు రాశారు లెటర్? అబ్బాయి రాసినాడా లేకపోతే పోలీసులు అలా క్రియేట్ చేస్తున్నారు?
అదే లేదు, లెటర్ దొరికింది ఇంట్లో.
లెటర్ దొరికిందా? మీ అబ్బాయి రైటింగ్ అయినది?
రైటింగ్ అదే ఎంక్వైరీ చేస్తామన్నారు.
ఓకే.
ఎంక్వైరీ చేసినప్పుడు ఆయన కాపీ ఈయన కాపీ రైటింగ్ ఒకటే ఉంటే ఓకే, ఆయన రైటింగ్ కాదంటే మేము అదుపులో తీసుకుంటాం, వాళ్ళ పేరెంట్స్ని అమ్మాయిని అందరి దోస్తులు అందరిని తీసుకుంటాం అని చెప్తే ఇంకా నేను ఎవరి మీద అనుమాన పడలేదు.
ఓకే. ఓకే. ఫోన్ ఎందుకు తగలబెట్టారు నాకు తెలియట్లా.
తెలియదు మరి నాకు కూడా
ఓకే, కావాలని ఎవరో ఫోన్ తగలబెట్టేసి అబ్బాయిని కొట్టేసి అలా చేసి ఉంటారని మీ అనుమానం.
చేసిన అనుమానం ఉంది నాకు.
ఓకే, పోలీసులు కూడా మీరు ఇదే చెప్పారు అనుమానం కింద?
అనుమానం ఉన్న అమ్మాయి అంటే అమ్మాయి ఈ ఏజ్లో అమ్మాయి ఆయన మేజర్ కాలే ఈమె మేజర్ కాలేదు, అలాగ అనుమానం పెట్టుకోవద్దు, తర్వాత అమ్మాయి కూడా ఖరాబ్ అయిపోతే నీకు కూడా బాధ అవుతుంది అని చెప్పారు. అది.
Okay okay okay.